సత్కరిస్తున్నారు నికరంపల్లి శ్రీనివాసరెడ్డి గారు. న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో మన ముందు ముస్తాబాయ్ లాగుతున్నటువంటి జత డ్రాలో ఎనిమిదవ నెంబర్ గా వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సందమాములూరు వాస్తవ్యులు. ఎడమ వైపు, కుడి వైపేమో పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగుల ఉప్పలపాడు మండలం జత. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? జత జతకు కాంపిటీషన్.
Left side the Sultan Santhamaluru Morenkotireddy గారి Sultan left side, right side Puchakayala Seshadri Chowdary గారిది అధీరా కాంబినేషను.
ఆ చివర కమిటీ వాళ్ళు చేయతలనా? రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని కంబైన్డ్ జత రెండవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. నా ఈ చివర ఆ చివర లైన్ తగులుతాన చేయతల.
డ్రైవర్ వీరకోటేశ్వరరావు గారు, పెద్ది శివకాంత్
కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక!
డ్రైవర్ వీరకోటేశ్వరరావు అండ్ పెద్ది శివకాంత్ రెడ్డి గారు.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శన లాగుతున్నటువంటి జత రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. సప్లయర్స్ వాళ్ళు ఒక సైడ్ మాత్రమే లైట్లు వెలిగినాయా, రెండవ సైడ్ లైట్లు వేయాలి.
దాన్ని తీసేయ్, దాన్ని తీసేయ్, దాన్ని తీసేయ్. అడిపది.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. తదుపరి జత కూడా అందుబాటులోకి రావాలి, ఆలస్యం చేయరాదు. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ జత ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా చెప్పాలా? ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం ఉంటుందండి. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం ఉంటుంది. కేకలు రావాలా? కేక! జత జతకు కాంపిటీషన్, ఇంకా వెనక హెవీ హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ జత మొదటి స్థలానికి నిమిషం చెప్పమంటారా నిమిషం ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకాలు రావాలా, కేరింతలు రావాలా, ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి కంబైండ్ జత ఎనిమిది నిమిషాలలో పూర్తి చేసుకొని ఈ జత ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా నిమిషం యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు నికరంపల్లి గ్రామ ప్రజలారా రావాలా, మీ నుంచి స్పందన. ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా.
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా, ఈ జత రెండు నిమిషాల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఫస్ట్లో జేవిఎల్ bulls ఉన్నాయండి.
కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక జత జతకు కాంపిటీషన్. గ్రామీణ క్రీడల రైతు సంబరాలు. పదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని పదవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఆలస్యం చేయరాదు. తదుపరి తొమ్మిదవ జత. ఆ కేకలు రావాలా, కేరింతలు రావాలా?
మైక్ బాగుంది.
పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత కంబైన్డ్ జత రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ జత పదకొండవ రౌండ్లో రెండు నిమిషాల పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక! పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. రెండు నిమిషాల పదహైదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. రావాలా మీ నుంచి స్పందన ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? జత జతకు కాంపిటీషన్. కేక!
హలో, మీషోనా? Three three four three nine eight four three four three nine eight four.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత పద్మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. పద్మూడవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల ముందంజలు కొనసాగుతూ ఉన్నాయి.
కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదహైదు నిమిషాల సమయం పూర్తయినది. గ్రామీణ క్రీడలు ఇవి, రైతు సంబరాలు. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత పద్నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ జత పద్నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి మీ జత నూట యాభై అడుగుల పదిన్నర అంగుళం దూరాన్ని లాగాల. కేకలు రావాలా? కేక! కేకలు రావాలా? పదహైదవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదహైదవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో మీ జత నూట యాభై అడుగుల పదిన్నర అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగేందుకు అవకాశం ఉన్నది. అరవై వేల అరవై వేల రూపాయల కట్టా మీ అకౌంట్లోకి రావాలన్నా కూడా నూట యాభై అడుగుల పదిన్నర అంగుళం దూరాన్ని లాగాల. అబ్బో కేకలు రావాలా, కేరింతలు రావాలా?
ఏకా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఏకా కేకలు రావాలా, కేరింతలు రావాలా? పదహారవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. కంబైన్డ్ జత అయినటువంటి వజ్రాల తేజస్వి రెడ్డి గారు కందమామలూరు వాస్తవ్యులు ఎడమ వైపు, కుడి వైపు ఏమో పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగుల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్డ్ జత. సమయం ఒకే ఒక్క నిమిషం. కర్ర కర్ర అందుబాటులోకి రావాలా? కర్ర అందుబాటులో ఉండాలా? ట్రాక్టర్ సిద్ధంగా ఉండాలా? సమయం మీకు ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
ప్రదర్శనలో డ్రాలో ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ వెంకట మణికంఠేశ్వర స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమామలూరు వాస్తవ్యులు, సంతమామలూరు మండలం, బాపట్ల జిల్లా అండ్ కంబైన్డ్ జత అయినటువంటి పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధురాల ముప్పాల గ్రామం, నాగుల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా జత కంబైన్డ్ జత వారి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి నాలుగు వేల రెండు వందల యాభై ఎనిమిది అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.